హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటో తెలుసుకుందామండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రన్న సంక్రాంతి కిట్లు అయితే అంది అందించబోతున్నారండి. మరి ఎప్పుడు ఇస్తారు ఈ కిట్లు అనే విషయాన్ని వీడియోలకి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మనకి టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో చంద్రన్న కిట్లు అనేవి ప్రతి పండగకి కూడా ఇచ్చేవారండి. ముఖ్యమైన పండుగలు క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్ ఇలా ముఖ్యమైన పండుగలకి అందించేవారనమాట. ఈ పద్ధతి మనకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగిందండి. అయితే రీసెంట్గా దీన్ని ఆపివేయడం జరిగింది కదా. మరి మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ ఫామ్లో ఉన్నందున ఈ సంక్రాంతి గిఫ్ట్లు అనేవి మళ్ళీ ఇవ్వాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ అంశానికి సంబంధించి ప్రస్తావన రావడం జరిగిందండి. మరి అయితే క్రిస్మస్కి ఇద్దామనుకున్నారు కానీ క్రిస్మస్కి ఇవ్వడం అయితే కుదరలేదు కాబట్టి ఈ సంక్రాంతి నుంచి అయినా కానీ పేదలందరికీ కూడా ఈ యొక్క కిట్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ గిఫ్ట్లు అనేవి రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా కూడా రెండు చీరలు ఇవ్వాలని, దాంతోపాటుగా పద్దెనిమిది వేల రూపాయల నగదుని అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. పద్దెనిమిది వేల రూపాయలు ఎందుకు అని అంటున్నానంటే మనకి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు అంటే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా మరి పదిహేను వందల రూపాయలు నెలకిస్తామని చెప్పి మేనిఫెస్టోలో అయితే మనకి ఒక సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఒక పథకంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ఉంది కదా. అయితే ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని నెల నెల వేయాలా లేకపోతే ఒకటేసారి గత ప్రభుత్వం అందించినట్టు ఒకటేసారి ఇవ్వాలా అని చెప్పి నిర్ణయం కూడా దీనిపైన కూడా చర్చ అయితే జరుగుతుందండి. మనకు ఒకటేసారి ఇస్తే కనుక పద్దెనిమిది వేల రూపాయలు అయితే కదా, నెల నెల ఇవ్వడం కన్నా మహిళలకు ఒకసారి అందించడం వల్ల వాళ్ళకి కూడా ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే దీని గురించి అయితే అధ్యయనం కూడా చేస్తుంది. అధికారులు కూడా ఆదేశించడం జరిగిందండి. మరి పదిహేను వందలు ఇవ్వడం బెస్టా, ప పద్దెనిమిది వేలు ఒకేసారి ఇవ్వడం బెస్టా అని. ఒకవేళ ఒకవేళ పదిహేను వందలు ఇచ్చినా పద్దెనిమిది వేలు ఇచ్చినా కానీ రెండింటిలో ఏదో ఒక పథకం అయితే ఈ సంక్రాంతికి అయితే అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఇస్తే మనకు పదిహేను వే పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే మహిళలకు రెండు చీరలు, చంద్రన్న కానుకలుగా ఒక కిట్ కూడా ఇవ్వబోతున్నారండి. ఈ కిట్లో మనకి తొమ్మిది రకాల సరుకులు అయితే ఉండబోతున్నాయి అనమాట. ఈ తొమ్మిది రకాల సరుకులు ఏంటంటే మనకి సంక్రాంతి పండుగకు పిండి వంటలు చేసుకోవడానికి సరిపడా సరుకులు అయితే ఇందులో ఉంటాయండి. చాలా తక్కువ ధరకి ఇందులో ఉంటాయి, మార్కెట్ ధర కన్నా చాలా తక్కువ ధరకే ఇందులో ఉంటాయి అన్నమాట. దీనికి సంబంధించి మనకి ఆయిల్, నెయ్యి, అలాగే గోధుమ పిండి, బెల్లము, కందిపప్పు, పచ్చిశనగపప్పు, దీంతో పాటుగా మరికొన్ని రకాల సరుకులు కూడా ఉండబోతున్నాయండి. మరి రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆల్రెడీ మనకి ఎనిమిదో తారీఖు వచ్చేసింది కాబట్టి ఇక ఒక నాలుగైదు రోజుల్లో ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనిపైన ఇంకా అధికారులు అయితే ఇంకా కీలక అప్డేట్ చేయాల్సి ఉందండి. మనకి ఏ రోజున ఖచ్చితంగా ఇస్తారు అన్న దానిపైన ఇంకా డేట్ అయితే డిక్లేర్ చేయవలసి ఉంది. ఇంకా అది ఇంకా చేయలేదన్నమాట. కాకపోతే ఈ సంక్రాంతికి మాత్రం ప్రజలందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఇలా చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలందరూ కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో చేయాలని ఉన్నారనమాట. దీనికి కావాల్సిందల్లా మరి మీకు రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలండి. మరి ఆడబిడ్డ నిధి సం పథకానికి సంబంధించి డబ్బులు తీసుకోవాలనుకుంటే కనుక మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంటు, అలాగే ఆధార్ కార్డు, ఏజ్ సర్టిఫికేట్ అంటే మీరు ఏదైనా చదువుకున్న సర్టిఫికేట్ ఉండాలండి. దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఎంపీసీఏ లింక్, మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలంటే బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి చేయించుకుని ఉండాలన్నమాట. ఎవరైతే ఈ లింకులు అనేవి చేయించుకుంటారో వారికి మాత్రమే ప్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాల ద్వారా వచ్చే డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి. లేకపోతే ఈ లింకులు అనేవి ఈ లింకులు అయితేనే మనకి వెరిఫికేషన్ పూర్తయిన పూర్తయినట్టు అనమాట. వెరిఫికేషన్ కంప్లీట్ చేయించుకుని ఉన్న వాళ్ళకి పథకాలు అనేవి వర్తిస్తాయండి, లేకపోతే రావన్నమాట. ఈ లింకులు అనేవి చేయించుకుని మీరు వెరిఫికేషన్ చేయించుకుంటేనే మీరు యొక్క పథకాలకి అర్హత సాధించినట్టు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఉన్నారు, అలాగే పిల్లలు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి ఈ సంక్రాంతి కిట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. గవర్నమెంట్ మరి దీనిపైన డేట్ అనేది డిక్లేర్ చేస్తే ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ పండుగ జరుపుకుంటారనమాట. సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ కాబట్టి ఈ పండుగ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ చంద్రన్న కిట్లను మళ్ళీ పంపిణీ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ భావిస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.